జై అరుణాచల శివ, జై శివ సద్గురు శివానందమూర్తి, శివాయ గురువే నమః.
జయ అరుణ.
జై స్వామి అయ్యప్ప స్వామియే నమః. స్వామియే శరణమయ్యప్ప.
అల్లుడు గారు ఇద్దరు పట్టుకోండి. రాయవరం వాళ్ళు చూస్తున్నారు. రాయవరం ఓం శక్తి సత్సంగం నుండి
మీరు
ఇలాగే అమ్మ, ఇలాగే. ఏమన్నా జయ జయ నారాయణ స్వామి ఆశ్రమం నుంచి.
జై జై నారాయణ,
పట్టుకోండి.
జై సద్గురు రమణ,
నేను పట్టుకుని ఇలా పట్టుకుంటాను.
మొన్న నన్ను నేను పట్టుకుంటాను ఇలాగే
అది
జై సద్గురు రమణ.
చేతి
ఇదిగో రాయవరం ఓం శక్తి సత్సంగం. జయ జయ నారాయణ స్వామి గారు కొంచెం మాలేసుకున్నారు. బంగారు తల్లి అది మీరు కూడా రండి, కూర్చోండి స్వామి. తర్వాత మీ పేరేంటంటే అల్లుడు గారు రాజు.
రాజ్ కుమార్.
ఖమ్మం జిల్లా ఖమ్మం గ్రామంలో, ఖమ్మం మహాపట్నం ఇది. మన రాజకుమారి గారు, శ్రీమతి గారు, అమ్మ జగన్మాత జీవని అమ్మగారు.
జీవన్.
జీవని అమ్మగారు మన మానవ సేవే మాధవ సేవ అన్నట్టుగా ఎన్నో కార్యక్రమాలు, అంటే మన సద్గ్రంథ పట్న, మన మహాత్ములు చెప్పినటువంటి సద్గ్రంథ పట్న చదువురానటువంటి భక్తులకి, ఒకవేళ చదువు వచ్చినా కానీ వినడానికి చదవడానికి ఖాళీ లేకుండా ఉన్నటువంటి భక్తులకి ఆ పనులు చేసుకుంటూ వింటూ ఉండేలాగా ఎన్నో ఆడియోస్, దత్త గురు చరిత్ర, దత్త చరిత్ర, సాయి సచ్చరిత్ర, శివపురాణం, కార్తీక పురాణం, అలాగే మాఘ పురాణం, ఎంతోమంది అవధూతల యొక్క చరిత్రలు. అందులో ముఖ్యంగా మన అవధూత అఘోరి దిగంబరి సజీవ సమాధి అయినటువంటి జయ జయనారాయణ స్వామి వారి యొక్క చరిత్ర, దేవీ పురాణం, ఇలా ఎన్నో పురాణాలు, ఎన్నో గ్రంథాలు సద్గ్రంథ పఠనంలో ఆడియో ద్వారా తెలియజేస్తూ ఎన్నో గ్రూపుల్లో మన భక్తులు, ఆధ్యాత్మిక భక్తులందరికీ కూడా తెలియజేస్తున్నారు. జీవనయ్య గారికి, రాజకుమారి గారికి, వీళ్ళ కుటుంబ సభ్యులందరికీ కూడా రాయవరం ఓం శక్తి సత్సంగం తరపు నుంచి వారికి చిన్న చిరు సత్కారం చేసేటువంటి భాగ్యం కలిగింది. రాయవరం రమ్మని ఆహ్వానించాం, వాళ్ళకి ఖాళీ లేకపోవడం వల్ల రాలేదు. మేమే వాళ్ళ దగ్గరికి వచ్చి, భగవంతుడి దగ్గరికి భక్తులు రావాలి, మేమే వాళ్ళ దగ్గరికి వచ్చి వారి దర్శనం చేసుకుని వారికి రాయవరం ఓం శక్తి సత్సంగం తరపు నుంచి వారికి చిరు సత్కారం. ఈ రోజునే మా అల్లుడు స్వామి గారు, రాజ్కుమార్ గారు అయ్యప్ప మాల ధరించారు. ఈ రోజు రావడం మా విశేషం. ఈ రోజే మా ఈకే గారు గురు పరంపరలో అనంతాచార్యులు గారి యొక్క పుట్టినరోజు కూడా ఈ రోజే. జై గురునాథ్
వాసు వాసుదేవ.
వాసుదేవ.